హాయ్ ఫ్రెండ్స్, devara కలెక్షన్ చూస్తే ఒక్కొక్కరికి చెమట్లు అయితే పడుతున్నాయి. కేవలం ఫస్ట్ డే ntr స్టామినాకి వంద కోట్లు వస్తాయి అనుకుంటే ఏకంగా నూట డెబ్బై రెండు కోట్లు వచ్చింది. ఎప్పుడు ఆర్ఆర్ఆర్ సినిమా, అది కూడా రామ్ చరణ్, ntr, రాజమౌళి వల్ల నూ పన్నెండు వందల కోట్లు అయితే వచ్చాయి అనుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తే devara కలెక్షన్స్ కేవలం ఫస్ట్ డే అయితే వంద కోట్లు వస్తాయేమో అనుకుంటే నూట డెబ్బై రెండు కోట్లు అయితే వచ్చాయి. బాలీవుడ్లో హీరోలకైతే చెమట్లు పడుతున్నాయి. ఇప్పుడు దాకా ప్రభాస్ అనుకుంటే ప్రభాస్ అమ్మ మొగుల్లాగా ntr అయితే తయారవుతున్నాడు. ఇప్పుడు దాకా బాక్స్ ఆఫీస్ని షేకాడిచ్చింది ప్రభాస్ మాత్రమే. ఇప్పుడు ntr కూడా ఎలాంటి హైప్ లేకుండా వచ్చి devara కలెక్షన్స్ నూట డెబ్బై రెండు కోట్లు ఫస్ట్ డే అయితే వచ్చాయి. devara కలెక్షన్ చూస్తుంటే ఫ్యాన్స్కి అయితే పూనకాలు. ఇక నైజాంలో అయితే ఫస్ట్ డేకి ఇరవై కోట్లు, యావరేజ్గా ఇరవై కోట్ల దాకా వచ్చాయి. యుఎస్లో అయితే ఓన్లీ ప్రివ్యూస్తోనే ఇరవై రెండు కోట్లు వచ్చాయి. ఫస్ట్ డే ఇరవై ఎనిమిది కోట్లు, మొత్తం కలిపి యుఎస్లో యాభై కోట్లు పైన అయితే వచ్చాయి మొదటి రోజు. మొదటి రోజు మన తెలుగు రాష్ట్రాలు అయితే యాభై ఐదు కోట్ల దాకా వచ్చాయి. కాళ్ళు కపూర్లకైతే చెమట్లు పడుతున్నాయి ntr దమ్ము చూసి. ఎన్నెన్ని నెగిటివ్ అంటే పాటలు బాగలేవు, హీరోయిన్ బాగలేదు, కెమిస్ట్రీ బాగలేదు, డైరెక్షన్ బాగలేదు, రివ్యూలు కూడా అంతే వచ్చినాయి. సినిమా నెగిటివ్ టాక్స్ కూడా చాలా చాలా వచ్చినాయి. అన్నిటినీ తట్టుకొని ఫస్ట్ అయితే నూట డెబ్బై రెండు కోట్లు కొల్లగొట్టడం అంటే మామూలు విషయం కాదు. రెండో రోజుకి మొత్తం రెండు వందల నలభై కోట్లు, వీకెండ్ ముగిసేసరికి మూడు వందల కోట్ల పైననే devara కలెక్షన్ ఊచకోత అయితే ఉంది. ఇక మన కలెక్షన్ వివరాలకు వెళ్తే మన నైజాక్ నైజాం ఏరియాలో అయితే ఇరవై కోట్ల వరకు, వైజాగ్లో అయితే ఫైవ్ పాయింట్ ఫోర్ సెవెన్, గుంటూరులో అయితే ఆరు పాయింట్ రెండు ఏడు కోట్లు, నెల్లూరు కృష్ణా కలిపి ఐదున్నర కోట్లు, ఇక తూర్పుగోదావరి రెండు పాయింట్ మూడు కోట్లు, పశ్చిమ గోదావరి అయితే మూడు పాయింట్ ఆరు కోట్లు, ఇక రాయలసీమలో అయితే పది కోట్ల పైన అయితే కలెక్షన్లు అయితే వసూలయ్యాయి. ఎంత నెగిటివిటీ అయినా మొత్తం తట్టుకొని ntr దమ్ము అయితే చూపించాడని చెప్పుకోవచ్చు. ఇక నార్త్ బెట్లో అయితే ఫస్ట్ డేనే ముప్పై కోట్ల పైన వచ్చినాయి. ntr తెలుగు రాష్ట్రాల్లో క్రేజ్ ఉంది కానీ హిందీ మార్కెట్లో, బాలీవుడ్ మార్కెట్లో పెద్దగా మార్కెట్ లేదని చెప్పి అనుకున్నారు. కానీ ఫస్ట్ డే ముప్పై కోట్ల పైన రావడం అంటే మామూలు విషయం కాదు. బాలీవుడ్ అయితే షేక్ అయిపోతుంది. ఇక Ram Charan next cinema Game Changer, తర్వాత పుష్ప మూవీ అల్లు అర్జున్ కూడా ఉంది. ఇంకా ఆ మూవీస్ కూడా వస్తే బాక్స్ ఆఫీస్ అయితే కలకల్లాడిపోతుంది. ఇక బాలీవుడ్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ అంటే కేవలం తెలుగు సినిమానే అనుకుంటారు. ఇక బాలీవుడ్ అయితే పడిపోవడం అయితే గ్యారంటీ. సరైన సినిమా, సరైన డైరెక్టర్ పడితే ఎన్టీఆర్ని ఎలా చూపించాలో అలా చూపిస్తే సినిమా బాక్స్ ఆఫీస్ అయితే షేక్ ఆడిపోతుందని చెప్పి మరోసారి తెలిసింది. devara సినిమాలో అయితే అసలు ఆ ఇంట్రడక్షన్ ఫైట్ కానివ్వండి, ఆ devara ఎలివేషన్స్ కానివ్వండి, సినిమా డైరెక్షన్ కానివ్వండి, అంతా బాగానే ఉంది. కొంచెం కొంచెం మధ్యలో స్లో అయినా కూడా సినిమా మాత్రం కేవలం మన ntr భుజాల మీద వేసుకుని సినిమానైతే అలా లేపుకొచ్చాడు. ఇక అండర్ అనిరుద్ సంగీతం అయితే మామూలుగా లేదు. ఆ సాంగ్స్ కానీ బీజిఎం కానీ రఫ్ ఆడిచ్చింది. ఇక ఎన్నెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుంది అనేది మనం చూద్దాం.
బయట నెగిటివిటీ ఎంత స్ప్రెడ్ చేసినా, బయట నెగిటివ్ రివ్యూలు వచ్చినా కానీ ఫస్ట్ డేనే నూట డెబ్బై రెండు కోట్లు కొల్లగొట్టడం అంటే అది కేవలం ఎన్టీఆర్ స్టామినా. ఇంకా దేవరా టూ వస్తుంది. ఆ దేవరా టూ ఇంకెన్ని బాక్స్ ఆఫీస్ రికార్డుని క్రియేట్ చేస్తుందో చూడాలి. దేవరా వన్ కూడా కేవలం ఇప్పుడైతే ఫస్ట్ డే నూట డెబ్బై రెండు కోట్లు, సెకండ్ డేకి రెండు వందల నలభై మూడు కోట్లు, థర్డ్ డేకి మూడు వందల కోట్ల పైనే వసూలు చేసింది. ఇక వెయ్యి కోట్ల వరకు కొనసాగాలి అని చెప్పి మనం కోరుకుందాం.